తాజాగా సింగయ్య భార్య లూర్దు మేరీ మీడియా ముందుకు వచ్చి సంచలన ఆరోపణలు చేశారు. ఆమె మాటల ప్రకారం తన భర్త ప్రమాదవశాత్తు కారు కింద పడి చనిపోలేదంటూ స్పష్టం చేశారు. హాస్పిటల్కి తరలించేంత వరకు ఆయన శరీరంపై పెద్దగా గాయాలేమీ కనిపించలేదన్నారు. ఈ పరిస్థితుల్లో ఆయన మరణం పట్ల తమకు తీవ్రమైన అనుమానాలు ఉన్నాయని చెప్పారు. లూర్దు మేరీ పోలీసులపై మరియు రాజకీయ నాయకులపై కూడా గంభీర ఆరోపణలు చేశారు. పోలీసులు తమపై ఒత్తిడి తెచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ కేసు పెట్టాలని చెప్పారని పేర్కొన్నారు. అంతేకాదు, కొందరు రాజకీయ నేతలు తమ ఇంటికి మళ్లీ మళ్లీ వచ్చి వారు చెప్పే మాటలను నిజంగా పరిగణించాల్సిందిగా ఒత్తిడి తెచ్చారని తెలిపారు. లోకేష్ పేరు చెప్పి వచ్చిన నేతలు బెదిరించారని వివరించారు. ఆ ఘటన జరిగిన సమయంలో సంఘటనా స్థలానికి వెళ్లడానికి కూడా పోలీసుల నుంచి అనుమతి లభించలేదంటూ వాపోయారు. సింగయ్యను అంబులెన్సులో తీసుకువెళ్లిన తర్వాత ఏం జరిగిందో తెలియదన్నారు. కానీ కారు ప్రమాదం జరిగితే గాయాలు తీవ్రంగా ఉండాలి, అలాంటివి లేనప్పుడు ఈ మరణం సహజమా అని ప్రశ్నించారు. ఈ ఘటన జరిగిన రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల ప్రాంతంలో పర్యటించడం జరిగింది. ఈ కేసులో ఆయన్ను రెండవ నిందితుడిగా పేర్కొంటూ కేసు కూడా నమోదైంది. అయితే ఆ కేసుపై హైకోర్టు ఇటీవలే స్టే ఇచ్చింది. లూర్దు మేరీ తాజా వ్యాఖ్యలతో ఆ కేసు తిరిగి చర్చనీయాంశంగా మారింది. ఇప్పటివరకు ఉన్న సమాచారానికి ఆమె చెబుతున్న విషయాలకు అస్సలు పొంతన లేకుండా ఉంది. ఈ నేపథ్యంలో ఈ హత్య కేసు ఎన్ని మలుపులు తిరుగుతుంది అన్న విషయంపై క్లారిటీ లేదు. మొత్తానికి singaiah case ఏపీ రాజకీయాల్లో పెను సంచలనానికి నాంది పలికేలా కనిపిస్తోంది.